kukke subramanya swamy ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉంది. kukke subramanya swamy ఆలయం నాగదోష నివారణకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే జాతక దోషాలు హరించుకుపోతాయనేది భక్తుల నమ్మకం. కాలసర్పదోషం, కుజదోషం వంటి దోషాలు ఉన్నవారు ఇక్కడ పూజలు చేస్తే దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. kukke subramanya swamy ఆలయంలో ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార వంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పూజలు చేయటం వల్ల నాగదోషం నుండి విముక్తి లభిస్తుందనేది భక్తుల నమ్మకం. వివాహం ఆలస్యం కావటం, సంతానం లేకపోవటం వంటి సమస్యలు ఉన్నవారు కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఆర్థిక స్థిరత్వం లేనివారు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ ఆలయంలో పూజలు చేస్తే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారని భక్తులు నమ్ముతారు. పురాణాల ప్రకారం దేవతల రాజు ఇంద్రుడు తన కుమార్తె దేవసేనను సుబ్రహ్మణ్య స్వామికిచ్చి వివాహం జరిపించిన ప్రదేశం కూడా ఇదే అని నమ్ముతారు. దీనినే కుమార పర్వతం అని కూడా భక్తుల నమ్మకం. ఈ ఆలయం చుట్టూ ఉన్న పరిసరాలు స్కంద పురాణంలోని సహ్యాద్రి ఖండంలో ప్రస్తావించబడ్డాయి. శంకరాచార్యులు కూడా ఆలయాన్ని సందర్శించి సుబ్రహ్మణ్య భుజంగ ప్రయత స్తోత్రాన్ని ఇక్కడ పఠించారు. ఎలా చేరుకోవాలి? బెంగళూరుకు చేరుకొని అక్కడి నుంచి బస్సు లేదా ట్యాక్సీలో కుక్కే సుబ్రహ్మణ్య ఆలయానికి చేరుకోవచ్చు. హైదరాబాదుతో పాటు పలు ప్రాంతాల నుంచి బెంగళూరుకు రైళ్లు, బస్సులు, విమాన సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. బెంగళూరు నుంచి ప్రతిరోజు రాత్రి కుక్కే సుబ్రహ్మణ్యానికి బస్సులు ఉన్నాయి. బస్సు టిక్కెట్లు కూడా ముందుగానే బుక్ చేసుకోవచ్చు. దర్శన పూజ సమయాలు: ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు. నాగదోషం ఉన్నవారికి ఆశ్లేష బలి పూజ చేస్తారు. ఈ పూజను ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య మాత్రమే నిర్వహిస్తారు. ఈ పూజలను ముందుగా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. వసతి సౌకర్యాలు: ఆలయ పరిసరాల్లో భక్తుల కోసం వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. ప్రైవేటు హోటళ్లు, లాడ్జీలు కూడా అందుబాటులో ఉన్నాయి.